హాయ్ అండి, welcome to my channel Shining Shamili. నేను మీ శ్యామిలి. మొన్న గురువారం నేను మా అత్తయ్య వాళ్ళ గృహప్రవేశానికి అయితే వెళ్ళాము. మా ఫ్యామిలీ అంతా కూడా, మా అత్తయ్య వాళ్ళు, చెల్లి, అమ్మ అందరూ కూడాని. అయితే నేను శుక్రవారం షార్ట్ పెట్టాను కదా, ఇది అనమాట ఫుల్ వీడియో. ఈ వీడియోలో వా అక్కడ కృష్ణా జిల్లా కదా, కృష్ణా జిల్లా వాళ్ళ పద్ధతులు ఆచారాలు అయితే కొంచెం వెరైటీగా ఉన్నాయన్నమాట. వాళ్ళు చేసేవన్నీ కూడా అదంతా మీరు ఈ వీడియోలో చూడొచ్చు. మేము వెళ్ళడంతోనే వాళ్ళు కొంచెం టీ పెట్టారనమాట. అయితే వాళ్ళకి ఖాళీ లేదని మేమే టీ పోసేసుకుని వచ్చిన వాళ్ళందరికీ టీ పోసి ఇచ్చేసి కొంచెం అయితే ఫ్రెష్ అయిపోయి గృహప్రవేశానికి అయితే వెళ్ళిపోయాము. ఇదంతా ఫుల్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, మీరు కూడా సూపర్గా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ నేను వచ్చేసరికి వాళ్ళు ఉడువులంట చేస్తున్నారు, అవేంటో ఒకసారి మీరు చూడండి.
పండు, ఇంకో చిన్న డౌట్.
ఉమ్.
ఇప్పుడు ఈ ప్రిపరేషన్ అంతా పుట్టింటి చేస్తారా, అత్తింటి వాళ్ళు చేస్తారా, అది కూడా చెప్పు.
ఇదంతానా అందరు కలిసి చేసుకుంటారు.
ఉమ్.
ఎవరైతే గృహప్రవేశం అనుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా కుడుములు వేస్తారు. ఈ కుడుముల్లో పచ్చెనపప్పు, శనగలు, జీలకర్ర వేస్తారు.
ఉమ్. ఉమ్. అందులో
దీంట్లో రవ్వ కుడుములు కూడా ఉంటాయి. రవ్వ కుడుములు వేయాలంటే కొంచెం బాగా వంటలు వచ్చిన వాళ్ళు అయితే వేస్తారు. మాకు వంటలు అంత బాగా వచ్చు కాబట్టి పచ్చిశనగపప్పు, శనగలు, జీలకర్ర, బియ్యం పిండి, బెల్లం వేసి ఇదిగో మామూలుగా తడి బియ్యం పిండిలో శనగపప్పు కొంచెం నానబెట్టి ఉడకపెట్టి కలుపుతాం.
ఉమ్. ఉమ్. వేసి
శనగలు కూడా అంతే, తడి బియ్యం పిండిలో.
తడి బియ్యం పిండిలో. ఉమ్.
వీటిని అలా కుడుముల కింద చేసిన తర్వాత ఒక గిన్నెలో పెట్టి ఆవిరి మీద అయితే ఉడికిస్తారంట. అలా ఉడికించినవి అక్కడ కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత పైకి ఎగరేస్తారంట. వాళ్ళ పనిలో ఉన్నారు కాబట్టి మేము టీ తాగేసి ఇంకా మాకైతే రూమ్స్ తీసుకున్నారు. ఇక్కడ హైవే పక్కనే, ఎయిర్పోర్ట్కి హైవే పక్కనే హోటల్లో రూమ్స్ తీసుకున్నారు చుట్టాలందరికీ. రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి ఇంకా గృహప్రవేశానికి అయితే మేము వచ్చేసాము. ఇది కొత్త ఇల్లు అనమాట. gannavaram airport ఎయిర్పోర్ట్కి హైవే పక్కనే లోపల ఒక కిలోమీటర్ లోపలికి మా అత్తయ్య వాళ్ళ ఇల్లు అనమాట ఇది. మేము వచ్చేసరికి వీళ్ళందరూ రెడీగా ఉన్నారు. ఇంకో పది నిమిషాలు ఉందంట గృహప్రవేశానికి. అందుకని వీళ్ళందరూ పది నిమిషాలు రెడీ ముందే రెడీగా ఉన్నారనమాట. పంతులు గారు టైం చూసుకుంటూ ఓ పక్కన మంత్రాలు అయితే చదువుతున్నారు. టైం అయిన తర్వాత ఒకసారి అందరం కలిసి లోపలికి వెళ్ళొచ్చని మేము రావడానికి ఒక పది నిమిషాలు లేట్ అయిందనమాట. అయినా వాళ్ళ వెనకాల మేము ఉన్నాము. ఇంకా గుమ్మడికాయ దిష్టి తీసేసి బద్దలు కొట్టేసి లోపలికైతే వెళ్ళమని చెప్తున్నారు పంతులు గారు. మా మావయ్య గారు, మా మేనత్త వాళ్ళ హస్బెండ్ ఈయన, వీళ్ళ ఫ్యామిలీ అందరినీ కూడా ఈ వీడియోలో అయితే మీకు పరిచయం చేసేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఇంకొక విషయం, మీరు నా ఛానల్ని చూడడం ఇదే ఫస్ట్ టైం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నేను బెల్ సింబల్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ కింద వస్తాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. సో ఇప్పుడైతే మళ్ళీ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఒక్కొక్కరిని నేను పరిచయం చేస్తాను మీకు. అత్తయ్య మావయ్య దగ్గర నుంచి అందరినీ. మా మేనత్త మా ఫ్యామిలీలో ఫస్ట్ ఆడపడుచు అనమాట. పాలూరు వారి ఇంట్లో పెద్ద ఆడపడుచు. మా డాడీ వాళ్ళ ఐదుగురికి కలిపి ఒక్కతే ఆడపడుచు. చాలా గారాబంగా అయితే పెరిగింది మా అత్తయ్య. మా అత్తయ్యకి ఒక అబ్బాయి, ఒక అమ్మాయి, ఇద్దరికి పెళ్ళిళ్ళు అయితే అయిపోయాయి. మా వాళ్ళ అబ్బాయికి సాయికి మొన్ననే పాప పుట్టింది. పాప పేరు మాన్విక. వాళ్ళందరినీ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా మీకు వరుసగా అయితే చూపించేస్తాను నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అత్తయ్య మావయ్య అయితే కొబ్బరికాయ కొట్టేసి లోపలికి వచ్చేస్తున్నారు. మా మేనత్త వాళ్ళకి అత్తయ్య ఉన్నారు. మా అత్తయ్య వెనకాల ఆరెంజ్ కలర్ శారీలో ఉన్నారు కదా జేజి మా అమ్మగారు, ఆవిడే మా మేనత్త వాళ్ళ అత్తయ్య గారు. చాలా బాగా చూస్తారనమాట. ఇప్పుడు వాళ్ళ ఇంటి దగ్గరే పాతిల్లు ఎదురు ఉంచేసి వెనకాల స్థలంలో అయితే ఈ కొత్త ఇల్లు అయితే కట్టారనమాట. అక్కడే సాయిను, అది మా మేనత్త వాళ్ళ అబ్బాయి సాయి, మా అమ్మ వాళ్ళందరూ ఉంటారు అక్కడే పాతింటి దగ్గర. ఇప్పుడు కొత్త ఇల్లు కట్టారు చక్కగాని. ఇప్పుడు అత్తయ్య వాళ్ళ వెనక మా అమ్మ వచ్చేస్తున్నారు, జేజి మా అమ్మ, మా మావయ్య వాళ్ళ అమ్మగారు. వీళ్ళిద్దరూ మావయ్యకి తమ్ముడు మరదలు, అంటే అత్తయ్య తోటికోడలు మరిది గారు. వీళ్ళు సాయి, శిరీష, మా అత్తయ్య వాళ్ళ అబ్బాయి కోడలు బుడ్డి మాన్విక వాళ్ళ మనవరాలు. ఇప్పుడు సునంద సుబ్రహ్మణ్యం, అత్తయ్య వాళ్ళ అమ్మాయి వాళ్ళ అల్లుడు సునంద సుబ్రహ్మణ్యం వాళ్ళిద్దరి పేర్లు. వీళ్ళిద్దరూ మా అత్తయ్య వాళ్ళ తోటికోడలు అల్లుడు కూతురు అనమాట. ఇంకా అందరూ లోపలికి వచ్చేసారు గృహప్రవేశం లోపల చేసేసి. మనకన్నా ముందు గోమాతను అయితే తీసుకొస్తారు కదా, నేను అది మిస్ అయ్యాను ఆ వీడియో తీయడం. ఇదిగోండి ఆల్రెడీ గోమాత లోపలే ఉన్నారు. గోమాత మొత్తం ఇల్లంతా తిరిగేసిన తర్వాత వీళ్ళు లోపలికి వచ్చారనమాట. అన్ని గదులు తిరిగేశారు. ఎల్ షేప్ హాలు, ఒక కిచెను, రెండు బెడ్రూమ్లు వచ్చాయి. ఇల్లు వచ్చేసి పైన స్లాబ్ వేసేసి పైన వదిలేశారనమాట, సెకండ్ స్టేరు. అన్ని గదులు తిరిగేసిన తర్వాత ఫోటోలు, దేవుడి ఫోటోలు అన్నీ కలిపి దేవుడి మందిరంలో అయితే పెట్టేశారు. ఇక్కడ బిందెలు పట్టుకోవడానికి మా సునంద అయితే చాలా ఇబ్బంది పడిందనమాట. నన్ను అయితే పావుగంట నుంచో పెట్టారు బయట, అక్కడ నేను మోయలేకపోతున్నానని చెప్తుంది బిందెలు. ఆ దేవుడి ఫోటోలు అన్నీ తీసుకొచ్చి దేవుడి మందిరంలో పెట్టేశారు. ఇక్కడ మా శిరీష అయితే గట్టిగా దండం పెట్టేసుకుంటుంది దేవుడికి, మరి ఏమని పెట్టుకుందో తెలియదు మాకైతే చక్కగాని. ఇంకా లోపలికి వచ్చేసేసరికి సన్నాయి మేళలు ఇవన్నీ వినేసి పాప మాన్విక అయితే లేచిపోయింది. మా మావయ్య గారు పట్టుకున్నారు పాపని. ఇంకా మా జేజమామ చూసారా, తలుపు మీద వినాయకుడి ఫోటో ఉంది కదా, తుడిచేస్తున్నారు దుమ్మెదర పట్టిందని. కొత్త ఇంట్లో దుమ్మెలా పట్టిద్దో మరి. అయితే ఇక్కడ మా సునందకేమో నల్లపూసలోను చైను కలిపి బొందు కలిపి ముళ్ళు పట్టేసుకుందనమాట. తీసుకోవచ్చు కదా అంటే తీయమని చెప్తుంది. ఎంతమంది ఎంతసేపు ట్రై చేసామో తీయడానికి, ఒక పావు గంట పట్టింది ఆ మెరుగులన్నీ తీసేసరికి. అందరూ వచ్చేసారనమాట, ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఒక పక్కన మేము ఈ పనిలో ఉంటే సుబ్రహ్మణ్యం గారు, అదే మా అన్నయ్య పిల్లలు కలిసి ఫోటోలు తీయేస్తున్నారు అక్కడ. వాళ్ళిద్దరూ మా సునంద వాళ్ళ పిల్లలు డాలి, అంతరా వాళ్ళిద్దరూను అన్నయ్యతో ఫోటోలు దిగుతున్నారు కదా వాళ్ళు. సునందాన్ని వదిలేశారు, వాళ్ళ మట్టుకు తీయేస్తున్నారు ఫోటోలు, ఎవరి మట్టుకు వాళ్ళ ఫోటో దిగేశారనమాట. వీడియోగ్రాఫర్ని తప్పించుకుని మా వాళ్ళు వీడియో అయితే తీసేస్తున్నారు నా కోసం మా పిల్లలు.
ఇంకా ఆడపడుచులు పాలు పొంగించాలి కదా, ఆ పనిలో కూడా వాళ్ళు వెళ్ళిపోతున్నారు అనమాట. ఇక్కడ బయట సన్నాయి మేళం వాయిస్తున్నారు. బుడ్డి అయితే మళ్ళీ పడుకుంది పాపం. మావయ్య గారు అలాగే కూర్చున్నారు బుడ్డిని ఎత్తుకుని. ఇక లోపల ఫోటో దిగే వాళ్ళు ఫోటో దిగుతున్నారు. ఇక్కడ డాలీ వాళ్ళతో ఫోటో దిగుతుంది కదా దివ్య, సాయి వాళ్ళ ఫ్రెండ్ అనమాట. ఇక్కడ మా శిరీష అయితే దీపారాధన చేస్తుంది దేవుడి దగ్గర. ఎన్నిసార్లు పిలిచినా పలకట్లేదని బుడ్డి గట్టిగా పిలిచింది. ఒకసారి ఒక సీరియస్ లుక్ ఇచ్చింది అనమాట. ఇక్కడ కృష్ణా జిల్లా వాళ్ళ ఆచారాలు కూడా చెప్పాను కదా, కుడుములు తీసుకుని ఎగరేస్తారని. ఇక్కడ మా సాయి అయితే తీసుకొచ్చేసారు. అవి కాలుతున్నా సరే అలాగే పైకి ఎగరేయాలంట. అప్పుడు ఆ ఎగరేసిన వాటిని చెంగులు పట్టి పట్టుకున్న వాళ్ళు కొత్తిల్లు కడతారని అదొక నమ్మకం అనమాట. ఇక్కడ ఇక్కడ మా సాయి ఎగరేయడానికి రెడీగా ఉన్నారు. చెంగులు పట్టుకుని వీళ్ళు పట్టుకోవడానికి కూడా రెడీగా ఉన్నారు. ఇదంతా నేను ఒరిజినల్ వాయిస్ అయితే వదిలేసాను, ఒకసారి మీరు కూడా చూసేయండి. ఎంతమంది వచ్చారో చూసారా అవి పట్టుకోవడానికి? అసలు కొట్టేసుకుంటున్నారంతే, మాకంటే మాకంటూను. ఈ ఆచారాలు అయితే మనకి ఇక్కడ ఈ సైడ్ ఉండవు కదా, ఇది అక్కడ కృష్ణా జిల్లాలో మాత్రమే ఉంటాయంట వాళ్ళ వాళ్ళ దగ్గర అక్కడ. అయితే అవి అయిపోతున్నాయని ఇంకో గిన్నెలో కూడా పెట్టారంట, అవి కూడా తీసుకొచ్చారు. అవి ఇంకా వేడివేడిగా పొగలు వచ్చేస్తున్నాయి, అవి పక్క గదిలో తీసుకొస్తున్నారు. ఇక్కడ మళ్ళీ రెడీగా ఉన్నారు, ఇక్కడ వీళ్ళు మళ్ళీ రెడీగా ఉన్నారనమాట పట్టుకోవడానికి. ఎవరు ఆనందం వాళ్ళది కదండి కొత్త ఇల్లు కట్టుకోవాలని.
అమ్మలు అమ్మలేది ఒకసారి ఇటు చూడు. దొరికాయి.
మా పండు రెండు దొరికినాయి, ఎంత ఆనందపడిపోయిందో. వీళ్ళందరూ మా అత్తయ్య వాళ్ళ ఫ్రెండ్స్ జంగారెడ్డిగూడెం నుంచే వచ్చారనమాట. అప్పుడే వచ్చారు వాళ్ళు. చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అండి వీళ్ళందరూ, మా మేనత్తకి చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అనమాట. చక్కగా వచ్చారు గృహప్రవేశానికి. వీళ్ళందరూ పట్టుకున్న కుడువులన్నీ ఎవరికి వాళ్ళు చక్కగా తినేస్తున్నారు. వరిపిండితో చేసిన కుడువులు అనమాట. మనం రవ్వతో చేసుకుంటాం, వీళ్ళు వరిపిండితో చేసుకుంటారంట కుడువులు.
పంతులు గారు అయితే సత్యనారాయణ స్వామి వ్రతానికి అన్నీ సదిరేస్తున్నారు ఒక పక్క నుంచి. ఆ కావాల్సిన సామాను అన్నీ కూడా మా శిరీష మావయ్య గారు వాళ్ళందరూ అందజేస్తున్నారు. ఇక్కడ ఆడపడుచులేమో పాలు పొంగించడానికి పొయ్యి వెలిగించేశారు. ఒక ఒక పొయ్యి మీద పాలు, ఒక పొయ్యి మీద అణువులు వెలిగిస్తారు, పొంగిస్తారు కదా. సారీ, ఒక పొయ్యి మీద పాలు పొంగిస్తారు, ఒక పొయ్యి మీద అణువులు ఉడకబెడతారు కదా, అందుకని రెండు పొయ్యిలు అయితే వెలిగించేశారనమాట. ఇక్కడ పంతులు గారి దగ్గర రాము అంకుల్ ఉన్నారు. రాము అంకుల్ కూడా మా అత్తయ్యకి ఫ్రెండ్, చైల్డ్హుడ్ ఫ్రెండ్, ఆయన కూడా వచ్చారు. దగ్గరుండి ఆ పంతులు గారికి అన్నీ చెప్తున్నారనమాట. సత్యనారాయణ స్వామి వ్రతానికన్నా ముందు ఇక్కడ వాస్తు పూజ చేస్తారంటండి. వాస్తు పూజ చేసి అప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తారంట. అందుకని మండపం పక్కన వేరే బియ్యం కూడా పెట్టారనమాట, అవి కూడా పోసారనమాట. వీళ్ళందరికీ మంచినీళ్ళు తీసుకొచ్చి ఇచ్చేస్తుంది మా డాలీ. అప్పటికే టైం పదైపోయింది. వ్రతం ఇంకా స్టార్ట్ చేయలేదనమాట. వ్రతం స్టార్ట్ చేసి అయ్యేసరికి రెండు అవుద్ది అనుకున్నాము, అలాగే అయ్యింది. ఇప్పుడు మా మమ్మీ ఎంటర్ అయింది జస్ట్ ఇప్పుడే. మా సాయితోటి అయితే మేనల్లుడితో ఒక ఫోటో దిగేసింది అనమాట మా మమ్మీ. ఇప్పుడు ఇల్లంతా చూసేస్తుంది అనమాట లోపలికి వచ్చేసి. ఇక వీళ్ళకి నీరసాలు వచ్చినట్టున్నాయి, కాసేపు అలా కూర్చుందామని కింద కూర్చున్నారనమాట అత్తయ్య వాళ్ళ ఫ్రెండ్స్. బుడ్డి అయితే మళ్ళీ పడుకుంది. మా శిరీష బుడ్డిదాని దగ్గరికి వచ్చింది, పడుకుంది కదా పాలు ఇవ్వడానికి అనుకుంటా. చిన్న మావయ్య గారు పంతులు గారు సామాను అన్నీ అందించేస్తున్నారు. ఇక్కడ వాస్తు పూజ చేస్తారని చెప్పాను కదా, ముందు గణపతి పూజ చేసి వాస్తు పూజ చేయడానికి అత్తయ్య మావయ్య అయితే రెడీగా ఉన్నారు. ముందు వీళ్ళు వాస్తు పూజ గణపతి పూజ చేసేసిన తర్వాత అప్పుడు ఎన్ని జంటలు కూర్చుంటే అన్ని జంటలు సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేస్తారంట. పరవన్నం కూడా ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చేసింది, పరవన్నము అనువులు కూడా. పంతులు గారు పూజ అయితే స్టార్ట్ చేసేసారు, వాస్తు పూజ స్టార్ట్ చేశారు. మావయ్య గారు ఒకరే కూర్చుంటే సరిపోతుందంట వాస్తు పూజ చేయడానికి, అందుకే ఆయన ఒక్కరితోటే పూజ అంతా చేయించేస్తున్నారు.
ఇమే పుష్పాణి పాంతు సౌమ సౌమన్యజాస్తు స్వశ్రేయసమస్తు ప్రజాపతి ప్రీతాపుంసాంతిరస్తు యం ప్రసాదు సంవత్సరేణ ముహూర్తస్వస్తి మహ్యం పేన మహ్యం సహకుటుంబాయ శుద్ధి.
ఇక్కడ పరవన్నం అయిపోయింది కదా, మరి తాంబూలాలు పెట్టాలి కదా. తాంబూలం పెట్టడానికి దక్షిణ పెడుతున్నాడు. అందులో మా సాయి ఆడపడుచులు ఇద్దరికి, అక్క చెల్లెలకి. అయితే ఇక్కడ తాంబూలం తక్కువ పెట్టిందని మా పండు కొంచెం ఫీల్ అయిందనమాట. అది సరదాగా ఆ వాయిస్ కూడా మీరు ఒకసారి వినండి.
ఇవన్నీ ఇక్కడ రికార్డ్ అవ్వాలి.
మళ్ళీ చెప్పు.
నా గిన్నె ఖరీదు రెండు వేల ఐదు వందల రూపాయలు. నా just five hundred rupees only. మా చెల్లి ఇదిగో అడుగులు వండుతుంది, దానికి కూడా పెట్టింది just five hundred rupees only. మా గిన్నె గెరట ఖరీదు ఏడు వందల యాభై రూపాయలు, వీళ్ళు పెట్టింది మాత్రం ఐదు వందలు.
అది చెప్పింది కానీ వాళ్ళకి బట్టలు అన్నీ కూడా మా సాయి వాళ్ళే తీసుకున్నారనమాట. ఏదో సరదాగా అలా చెప్పింది, బాగుందని నేను ఒరిజినల్ వాయిస్ అలా వదిలేసాను. ఎవరి పనులు వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మా దివ్య ఏమో శిరీష జడలేస్తుంది అనమాట. నేను వీడియో తీస్తున్నానని ఒక లుక్ ఇచ్చింది మళ్ళీ నా వైపు.
ఇప్పుడు గణపతి పూజ చేయడానికి అత్తయ్య వాళ్ళు, వాళ్ళ తోటికోడలు అందరూ కూర్చున్నారనమాట. మేమందరం ఇంకా వెనకాల కూర్చున్నాము. సత్యనారాయణ స్వామి వ్రతం కూడా స్టార్ట్ చేస్తారని. ఆ పూజ అయిపోయిన తర్వాత గణపతి పూజ, వాస్తు పూజ అయిపోయాయి. ఇప్పుడు వ్రతం అయితే స్టార్ట్ చేసేసారు. వ్రతంలో అయితే అత్తయ్య, మావయ్య, అత్తయ్య వాళ్ళ తోటికోడలు, మరిది గారు, సాయి, శిరీష, పండు, సుబ్రహ్మణ్యం అన్నయ్య, వీళ్ళు నలుగురు నాలుగు జంటలు అయితే కూర్చున్నారు వ్రతానికి. పదిన్నర ఆ టైంకి స్టార్ట్ చేశారండి వ్రతం. రెండు అయ్యింది. అంతసేపు అలానే కూర్చున్నాము. భోంచేసి కూర్చున్నాం కదా, ఓ పక్కన కునుపాట్లు అవుతున్నాయి, ఓ పక్కన నీరసం వస్తుందన్నమాట. పొద్దునుంచి జర్నీ ఒకటి చేసి చాలా దూరం కదా. ఇక్కడ వచ్చిన తర్వాత ఈ పనులన్నీ చేసి కూర్చున్నాం అనమాట. పిల్లలు అయితే ఓ పక్కన పడుకున్నారు, చంటి పిల్లలు, పెద్దవాళ్ళు ఒక రూమ్లో. ఇక్కడ మేము ఏమో కానీ ఇంకా మా పండు సునంద అయితే వెనకాల నిద్రైపోయింది శుభ్రంగా. కథలన్నీ వినలేదు, ఒక కథ చదివేసరికి నిద్రపోయింది. సునందాని మేము పండు పండు అంటాం అనమాట. అందుకే నాకు గమ్మున పండు అని వచ్చేస్తుంది. చిన్నప్పటి నుంచి అలాగే పిలిచేవాళ్ళం దాన్ని. అంటే సత్యనారాయణ స్వామి వ్రతం నైట్ ఎందుకు పెట్టుకున్నారంటే మార్నింగే నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పూజ ఉందండి మార్నింగే. అందుకని ఆ పూజకి మళ్ళీ దీనికి టైం సరిపోదని వ్రతం అయితే ఇప్పుడు నైటే పెట్టేసుకున్నారనమాట అత్తయ్య వాళ్ళు. పొద్దున్నే హనుమాన్ చాలీసా స్టార్ట్ చేస్తే అది అయ్యేసరికి మళ్ళీ ఈవినింగ్ అవుతుందంట. అది మన అంటే ఏలూరు జిల్లాలోనే తడికలపూడి దగ్గర వీ వీరభద్రపురం ఏదో ఊరు చెప్పారు. ఆ డీటెయిల్స్ అని నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పూజ, అది కూడా నేను నెక్స్ట్ వీడియో పెడతానమాట. దాంట్లో డీటెయిల్గా చెప్తాను పూజ గురించి, అడ్రస్లు అన్నీ కూడా. ఎవరైనా కావాలంటే చేయించుకుందరు. ఇక్కడ ప్రసాదాలు అన్నీ కూడా అయిపోయినాయి అయిపోయాయి. అవన్నీ తీసుకొచ్చి స్వామివారికి నైవేద్యం సమర్పించేస్తున్నారు.
సర్వశ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు నిత్యశ్రీరస్తు సన్మంగళాని భవంతు.
ఈలోపు బుడ్డి లేచిపోయినట్టుంది.
ఓం శాంతి శాంతి శాంతి.
మా సాయి వాళ్ళ పాప లేచిపోయింది వ్రతం అంతా అయ్యేసరికి.
ఆచమనీయం సమర్పయామి. గోవిందా
మేమైతే అన్ని కథలు మొత్తం అన్నీ అయ్యేంత వరకు కూడా మెలకుగానే ఉన్నాం, వినేసాం అన్ని కథలు చక్కగానే. బుడ్డిని తీసుకొచ్చి ఆశీర్వాదం ఇప్పిద్దామని తీసుకొచ్చాము మానవికని కూడా.
ఛత్రం ఆచ్ఛాదయామి, శ్యామాంగం విజయామి అంటే దాన్ని విసురుతున్నట్టుగా భావం చేయండి.
ఇక వ్రతం అంతా అయిపోయిన తర్వాత బట్టలు పెట్టిస్తారు కదా, వరుసగా బట్టలు పెట్టే వాళ్ళందరూ లైన్లో నుంచున్నారనమాట. మా అత్తయ్య వాళ్ళకి ఆడబడుచున్నారు. ఆవిడ మొత్తం ఇక్కడ వ్రతంలో కూర్చున్న వాళ్ళందరికీ అయితే బట్టలు పెట్టారనమాట. ఆవిడ పెట్టకూడదని మా సునందాతో అయితే పెట్టించారు. మొత్తం నలుగురికి బట్టలు పెట్టించారు, జంటలు జంటలు అందరికీ. మా సునంద వాళ్ళు పెట్టేసిన తర్వాత మా అత్తయ్యకి, మా మేనత్తకి మా అమ్మ అయితే బట్టలు పెట్టారనమాట. మమ్మీ పెట్టకూడదని మా చెల్లితో అయితే పెట్టించాము బట్టలు. మా చెల్లి అత్తయ్య వాళ్ళకి బట్టలు పెడుతుంది, మావయ్యకి అత్తయ్యకి. ఇక నెక్స్ట్ తర్వాత మా మేనత్త వాళ్ళ తోడుకోళ్ళు అల్లుడు అమ్మాయి అని చెప్పాను కదా, లక్ష్మీ వాళ్ళు, వాళ్ళ అమ్మ వాళ్ళకి బట్టలు పెడుతున్నారు వాళ్ళు కూడా.
తర్వాత మా సాయి వాళ్ళ అత్తయ్య గారు, మావయ్య గారు సాయికి శిరీషకి బట్టలు పెడుతున్నారు. శిరీష వాళ్ళ అమ్మ, శిరీష వాళ్ళ నాన్నగారు వాళ్ళిద్దరూ కూడాని. నెక్స్ట్ లైన్లో నుంచున్న ఆవిడ నీలిమ అక్క, మా అత్తయ్య వాళ్ళ కొలీగు, సచివాలయంలో జాబు అత్తయ్యది. అత్తయ్య వాళ్ళ కొలీగు, ఆవిడ కూడా అక్క కూడా సాయి వాళ్ళిద్దరికీ బట్టలు పెడుతున్నారు. ఇదంతా అయిపోయిన తర్వాత లాస్ట్ ఒకటి ఉంది కదండి, హారతి ఇచ్చేది. హారతి ఇవ్వడానికి మా సునంద, లక్ష్మి ఇద్దరు రెడీగా ఉన్నారు. అయితే పాట పాడితేనే కానీ దక్షిణ వేయనంటున్నారు వాళ్ళు, ఆడపడుచుల కట్నం ఇవ్వనంటున్నారు. వాళ్ళైతే పాట పాడలేవు, ఇప్పుడు టైం పడుతుంది, మీకు బాగా ఖర్చు అవుతుంది, మేము హారతి అయితే ఇస్తాం అంటున్నారు. హారతి ఇవ్వడానికి హారతి ఇచ్చేసి కంప్లీట్ చేసేసారనమాట. ఇక్కడ ముందు స్వామివారికి హారతి ఇచ్చి తర్వాత మిగిలిన వాళ్ళకి ఇవ్వాలి కదా, అలాగే స్వామివారికి అయితే హారతి ఇచ్చి మా సునంద వాళ్ళందరికీ హారతి ఇచ్చేసి కంప్లీట్ చేశారు. అయితే ఈ సత్యనారాయణ స్వామి వ్రతం చక్కగా జరుపుకున్నారు కదా, ఇల్లంతా సుఖ సంతోషాలతో వెలిగిపోవాలని అందరూ కోరుకున్నారు. ఆ రోజు చాలా చక్కగా జరిగింది పూజ అన్నీ కూడాని. తెల్లారితే నూట ఎనిమిది హనుమాన్ చాలీసా పూజ అన్నాను కదా, అది నెక్స్ట్ వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్తో మీకైతే చెప్పేస్తాను నేను.
దిష్ణవే శ్రీమతే సత్యదేవాయతే మంగళం మంగళం వీర పూర్వాయతే మంగళం మంగళం వెంకటా యావతే మంగళం మంగళం సత్య దేవాయతే.
సో స్వామివారికి ఉద్వాసన కూడా చెప్పేసి మండపాన్ని అయితే కదిపేశారనమాట. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది అయితే వీడియోస్ చూస్తున్నారు. నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు ఫంక్షన్లో దిగిన ఫొటోస్ కూడా నేను ఈ వీడియో లాస్ట్లో యాడ్ చేశాను, అవి కూడా ఒకసారి చూసేయండి. మేము మళ్ళీ రూమ్కి అయితే వచ్చేసి పడుకున్నాం అనమాట. ఒక టూ అవర్స్ పడుకున్నాము. హైవే అయితే చాలా ఫ్రీగా ఉందని ఒక అక్కడ రెండు ఫోటోలు అయితే దిగామన్నమాట మేము. Thank you for watching friends.